దేవుని దృష్టిలో ఎవడయ్యా శూరుడు అంటే, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నా కుత్తరమిమ్ముమని వేడుకునేవాడు దేవుని దృష్టిలో శూరుడు. ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎంత బలగం ఉన్నా కూడా, అయ్యా నేను దిక్కులేని దీనుడను దరిద్రుడను, నేను మొరపెట్టినప్పుడు నాకు ప్రత్యుత్తరము దయచేయమని అడిగేవాడు శూరుడు. తన ప్రజలకు రాజుగా నియమించినప్పటికీ అభిషేకించినప్పటికీ శత్రువును ఎంత మాత్రం కూడా హాని చేయకుండా ఎన్ని బాధలైనా అనుభవించుకుంటూ చంపడానికి వచ్చినటువంటి శత్రువు తన చేతికి చిక్కి చివరికి తను చంపే అవకాశం వచ్చినా కూడా చంపకుండా క్షమించి వదిలేసేవాడు శూరుడు. తన దోషము తన అపరాధము తన ఎదుటికి వచ్చినప్పుడు, తనకు దైవజనుడు జ్ఞాపకం చేసినప్పుడు సాగిలపడి నేను తప్పిదం చేసినాను, నీకే విరోధంగా పాపం చేసుకుని నన్ను క్షమించుము అని పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధిలో సాగిలపడేవాడు దేవునికి దృష్టిలో శూరుడు. హిస్సోపుతో హిమం కంటే నన్ను తెల్ల కడిగివేయమనేవాడు దేవుని దృష్టిలో శూరుడు. పాపానికి పశ్చాత్తాపడేవాడు, విరిగిన హృదయాన్ని ఆలస్యము చేయవు అని వేదన పడి రోదన పడేవాడు దేవుని దృష్టికి శూరుడైనాడు. అంతేకాకుండా తనకు అప్పగించినటువంటి పనిలో నమ్మకస్తుడైనాడు. సౌలు దగ్గర ఉన్నప్పుడు ఎక్కడ నియమించితే అక్కడ యోధుల ముందు పోయవచ్చు, వెనుక పోయవచ్చు ఉండేవాడు. అతడు ప్రజలందరి దృష్టికి అనుకూలుడై ఉన్నాడు. హెచ్చిస్తుంటే ఎదిగిస్తుంటే ప్రజలందరి దృష్టికి అనుకూలత కలిగి ఉండాలి. కొంచెం దేవుడు హెచ్చించిన వెంటనే నా అంతటి వాడు లేరన్నట్టు గర్వాహంకారులై ఉండకూడదు. కానీ దేవుడే శూరుడు అని చెప్పుకున్నటువంటి వాడు ప్రజలందరి దృష్టికి అనుకూలుడై ఉన్నాడు. అంతేకాకుండా ప్రమాదము అపాయం వచ్చినప్పుడు అందరూ ఎవరి డేరాలలో ఎవరి గృహాల్లో వారు ఉన్నప్పుడు తెగించి సైన్యంలో అధిపతి దేవుని పక్షం యుద్ధములు చేసేదనని గోలియాతును పడగొట్టిన వాడు, సైన్యములకు అధిపతి యెహోవా పేరిట వచ్చుచున్నానని చెప్పిన వాడు శూరుడు. తన బలమును తన శక్తిని తన జ్ఞానం నమ్ముకున్నవాడు శూరుడు కాడు. తన మందపైకి ఎలుగుబంటి వచ్చినప్పుడు, సింహం వచ్చినప్పుడు అవి రెండింటితో పోట్లాడి వాటితో పోరాడి వాటిని చంపేసినటువంటి వాడు దేవుని దృష్టిలో శూరుడు. ఒక్క జీవరాశికి కూడా, ఒక్క పశువు కూడా, ఒక్క గొర్రెమేకల మంద ఉన్నటువంటి దేన్ని కూడా అపాయం కలగకుండా గాఢంధకారపులో సంచరించి వాటిని కాపాడుకొచ్చేవాడు దేవుని దృష్టికి శూరుడు. అవి ఏమైపోతే నాకేంటి, నాకు అప్పగించిన పని ఏమైపోతే నాకేందని దాక్కునేవాడు శూరుడు కాడు. అందుకే దేవాతి దేవుడు అన్నాడు, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశం నెరవేర్చేవాడని సాక్ష్యం ఇచ్చాడు. ఎక్కడ ఉన్నటువంటి అరణ్యంలో ఉన్నటువంటి వాడు నేను ఎక్కడైనా ఎత్తైన కొండపై ఎక్కించుమని చిన్నగా మనసులో ప్రార్థించుకున్నాడు. అధికారం కోసము, పదవుల కోసము తాపత్రయపడి ఓ ఎవరినో పడగొట్టాలని, ఎవరినో విడగొట్టాలని, ఏదో చేయాలని, అనేకులకు మోసపరచాలని, అనేకులను మోసం చేస్తూ, అనేకులను అణచివేస్తూ, అనేకులను దేవుని యొక్క మార్గం నుండి తప్పిస్తూ, అక్రమాలు అన్యాయాలు చేస్తూ పదవులను ఆశించేవాడు కాదు దేవుని దృష్టిలో శూరుడు. దేవుని కొరకు సహనం కలిగి దీనత్వం కలిగి కనిపెట్టుకొని దేవుని మాట కొరకు నిలిచినవాడు దేవుని దృష్టికి శూరుడైనాడు. అందుకే దేవాతి దేవుడు ఎంతమంది ఉన్నను ఒక ఆయనను గుర్తి సాక్ష్యం ఇచ్చాడు. ఎనభై తొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం లోపల, అప్పుడు నీవు దర్శనమున నీ భక్తులకు ఇటు సెలవిచ్చి ఉంటివి, నేను ఒక శూరునికి సహాయం చేసి ఉన్నాను. అది దేవుడు శూరులను కనుగొంటాడు. నలభై సంవత్సరములు యెహోవా యుద్ధములను జరిగించినటువంటి వాడు. అగో అలాంటి యథార్థమైన వారిని దేవుడు శూరులుగా ఏర్పరచుకుంటాడు. అందుకే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అగో దావీదు వలె యథార్థ మనస్కులై దేవుని సన్నిధిలో నిలిచి దేవుని మహోన్నతమైన కృపకు పాత్రులై నిలిచి ఉండండి. సౌలు రాజు వలె దేవుని ఉగ్రతకు పాత్రులు కాకండి. ఆజ్ఞ అతిక్రమమే పాపం అన్నాడు, మాట వినకపోవడమే పాపం అన్నాడు. అంతేకాకుండా వెండి బంగారముల కోసము, డబ్బు కోసము, తిండి కోసం ఆశపడేవాడు కాదు దేవుని దృష్టిలో శూరుడు. రాజు అయినప్పటికీ, సమస్తమును సంపాదించుకున్నప్పటికీ, తను జీవిత కాలం అంతా సంపాదించుకున్న అంతా కూడా తీసుకువచ్చి దేవుని మందిరం నిమిత్తమై దేవుని దగ్గర ఉంచిన వాడు శూరుడు. నా తమ్మునికి, నా అన్నకు, నా అక్కకు, నా పిల్లలకు, నా వాళ్ళకు అందరికీ ఎలా ఈ ఆస్తి అంతా సంపాదించి పెడ నా నేను నేను మంచిగా ఉన్నప్పుడే నా వాళ్ళందరికీ సమస్తం కూడబెడ అనేవాడు శూరుడు కాదు, వానిని మోసకారి అంటారు. కానీ దావీదు సమస్తమును పట్టుకొచ్చి దేవుని పాదాల చింత ఉంచాడు, యథార్థ మనస్కుడై. ఇదిగో మనము కూడా దేవుని దృష్టికి శూరుల వలె నిలిచిందాం. దేవుడు దావీదునకు చూపిన శాశ్వత కృపను మనకు చూపునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.